ఓం శ్రీ మాత్రే నమః. ఓం నమ శివాయ నమః. ఓం నమో శ్రీ గురుదేవిని వారాహి దేవి నమః. అందరికీ శుభాభివందనాలు. నేను మీ గురువు గారిని శ్రీ నారాయణమూర్తి. శ్రీ వారాహిదేవి శక్తిపీఠం ట్రస్ట్ తరపు నుంచి శ్రీ వారాహిదేవి ధ్యాన మందిర నిర్మాణం అనేది చేయాలని సంకల్పించడం జరిగింది. గతంలో మీ అందరికీ శంకుస్థాపనకు సంబంధించి వివరాలు కూడా తెలియచేయడం జరిగింది. గత మార్చి నెలలో ఏదైతే మనం శంకుస్థాపన చేసి ఉన్నామో, ఈ సంవత్సరము జూన్ నెల 2025 జూన్ 26వ తారీఖు నాటికి వారాహిదేవి గుప్త నవరాత్రులు ప్రారంభమవుతున్నాయి. ఆ సమయానికి ముందు 5 రోజుల ముందు అంటే 25/2025 20వ తారీఖు జూన్ని శ్రీ కాశీ విశ్వేశ్వర సమేత శ్రీ వారాహిదేవిని ప్రతిష్ఠ చేయాలని, అంటే భూగర్భంలో శ్రీ వారాహిదేవిని నిలువెత్తు స్వరూపాన్ని అమ్మవారిని ప్రతిష్ఠించాలని, అదేవిధంగా పై ఫ్లోర్లో మరకత శివలింగాన్ని ప్రతిష్ఠించాలని, శివలింగ స్వరూపంగా అమ్మవారిని కాశీ విశ్వేశ్వర సమేతంగా అమ్మవారిని పూజించడానికి భక్తులందరికీ అందుబాటులో ఉంచాలని సంకల్పించడం జరిగింది. కొన్ని అనివైన కారణాల చేత మనకి ఆర్థికపరమైన ఇబ్బందులు, వస్తు రూపంలో కొన్ని సమకూర్చుకోవడానికి ఇబ్బందులు ఏర్పడుతున్నాయి కనుక భక్తులకి మరొక్కసారి విన్నవించడం కోసం ఈ వీడియోని చేయడం జరిగింది. ఇప్పుడు మీరు చూస్తున్న వీడియో మన యొక్క వారాహిదేవి మందిరంకి సంబంధించిన కన్స్ట్రక్షన్స్ వీడియో. ఈ వీడియోలో తెలియజేస్తున్నట్టుగా కనిపిస్తున్న భూగర్భంలో అమ్మవారిని ప్రతిష్ఠించడం జరుగుతుంది. ఆ పైన శివలింగాన్ని ప్రతిష్ఠించడం జరుగుతుంది. కనుక భక్తులు ఎవరైనా ఆర్థికపరమైన సహాయము లేదా వస్తు రూపంలోను లేదా ఇతర మార్గాల్లో ఏవైనా పద్ధతిలో దేవాలయానికి అవసరమయ్యే వస్తు రూపంలోనూ సహాయం చేసేవారు ఎవరైనా అంటే కాస్త త్వరగా మనకు ఆర్థికపరమైన సహాయాన్ని తోడుని అందిస్తారని మనస్ఫూర్తిగా ఆశిస్తూ ఈ వీడియోని మీ అందరికీ తెలియజేస్తున్నాను. మన వారాహిదేవి శక్తిపీఠం ట్రస్ట్ అకౌంట్కి మీరు పంపించినా పర్వాలేదు, లేదంటే చూపించబడుతున్న ఫోన్ నెంబర్ల ద్వారా ఫోన్పేలు లేదా గూగుల్ పే, పేటిఎం ద్వారా చేసిన మీరు వాట్సాప్కి మీ యొక్క గోత్రనామాలు, మీ వివరాలు తెలియపరచగలిగితే భవిష్యత్తులో చేయబోయే ఒక ప్రత్యేకమైన కార్యక్రమంలో మీ యొక్క ప్రతి ఒక్క అంశాన్ని గుర్తుపెట్టుకుని వారి కోసం ప్రత్యేకమైన కార్యక్రమాన్ని నిర్వర్తించడం జరుగుతుంది. కనుక భక్తులందరూ సహాయం చేస్తారని మనస్ఫూర్తిగా ఆశిస్తూ ఈ యొక్క వీడియోని తెలియజేస్తున్నాను. మరొక్కసారి గుర్తు చేస్తున్నాను, కాశీ విశ్వేశ్వర సమేత శ్రీ వారాహిదేవిని ప్రతిష్ఠించడం జరుగుతుంది. ఈ సంవత్సరం జూన్ 20వ తారీఖున 2025 జూన్ 20వ తారీఖున విగ్రహ ప్రతిష్ఠ జరుగుతుంది. 26 నుంచి varahi navaratri ప్రారంభించడం జరుగుతుంది. ఎంతవరకు ఆర్థిక సహాయం చేయగలిగితే అంత త్వరగా చేయగలిగితే కనుక కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్ళడానికి నాకు సహాయ సహకారాలు అందిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఓం నమో శ్రీ వారాహిదేవియే నమః.